ఈ నడుమ పోరలు బడికి సెలవు ఇయ్యకున్నా, కొలువులు చేసేటోళ్ళు ఆఫీస్లో లీవ్ ఇయ్యకున్నా, ఫ్లైట్లు లేట్ అవుతున్నా, రైలు అందదేమో అని అనుమానం ఉన్నా అందరు చేస్తున్న పని ఏందో తెలుసునా? మీ బడిలో బాంబు పెట్టినాం, పోరలను బయటకు పంపకుంటే స్కూల్ను వేలు చేస్తాం హోహోహోహో అని రాక్షసంగా నవ్వి ఫోన్ పెట్టేస్తుర్రు. ప్రాంకులు చేసి పోలీసు వాళ్ళను ఆగం పట్టిస్తుర్రు.
ఈ బాంబు పెట్టినమన్న సీన్ను సినిమాల ఫస్ట్ ఎవరు పెట్టినరో గాని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవర్ గ్రీన్ గా వెలిగిపోతుంది. నిన్న కూడా గట్నే హైదరాబాద్ అత్తాపూర్ కాడున్న ప్రైవేట్ బల్లే పెట్టినాం, ఇంకో అర్ధ గంటల బడిని వేల్చేస్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేసిండటెవడో. గంతే బాంబు బాంబు అని భయపడి బడిలున్న టీచర్లు పోరలందరినీ బయటికి పంపించిరట. ఇక బాంబు స్క్వాడ్ రంగంలోకి దిగింది. చెత్త బుట్టల కానుంచే చాక్ పీసుల డబ్బాల దాకా అన్నిట్లా దోలాడింది. ఆఫీసు బిల్డింగ్ అంతా కనుగుడ్లన్నీ నొచ్చేటట్టు ఐదు గంటలు ఎంకులాడిర్రు. అటెంక ఏ బాంబు లేదు మన్ను లేదు, ఎవడో ఉల్ఫాగాడు ఫోన్ చేసి ఉత్తగానే బెదిరించిండని తెలిసిండ్రు. అయితే బాంబు ఉందని ఫోన్ చేసిన పోరడెవడో వాడిని దొరకబట్టి నాలుగు చప్పరిద్దామని జాడ దొరకబట్టే పనులున్నారట. ఎవడో బద్మాష్ పోరగాడు బడికి సెలవు కావాలని పని చేసినట్టున్నాడు. ఈ నడుమ శానా జాగల్లా గిదే కథ అవుతుంది. పోరల సెలవుల కోసం, ఆఫీసుల లీవుల కోసం, రైల్వే స్టేషన్ల బండి కోసం ఐట్టిగా పోలీసు వాళ్ళను ఆగం పట్టిస్తుర్రు. మరి గిట్ల ఏత్తే మీకేమొస్తుందిరా సైకోగాళ్ళారా అని అడిగితే గిట్లా అంటారు కావచ్చు.